ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 237వ నామం, 16 అక్షరాల నామం మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. ఈ నామం జపం చేసుకునేటప్పుడు ఓం మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితాయై నమః అని చెప్పుకోవాలి. గొప్పదైనటువంటి 64 కోట్ల యోగిని గణాలతో సేవింపబడుతున్న తల్లి అని స్థూలార్థం కింద చెప్పుకోవాలి. అమ్మవారిని కొలుచుకుంటున్నటువంటి యోగిని గణాలు మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత, 64 కోట్ల మంది యోగిని గణాలు ఉన్నారు. వీళ్ళు అత్యంత గొప్పవారు కనుక మహా అనేటువంటి విశేష పదప్రయోగం జరిగింది. శ్రీచక్రంలో ఉన్నటువంటి దేవతలని ప్రధానంగా చెప్తున్నప్పటికీ అసలు శ్రీచక్రంలోని భూపురంలో త్రైలోక్యమోహన చక్రంలో మధ్యరేఖ అయినటువంటి చతురస్ర రేఖలోనే 8 మంది మాతృకా దేవతలు ఉన్నారు. వారు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండా, మహాలక్ష్మి. అలాగే వీళ్ళలో ఈ 8 మందికి ఒక్కొక్కళ్ళకి 8 మంది ముఖ్యమైనటువంటి శక్తులు ఉన్నారు. అవి అక్షోభ్య మొదలైనటువంటి శక్తులు. ఇవన్నీ కలుపుకుంటే 64 మంది యోగిని గణాలు ఉన్నారు. వీళ్ళలో మళ్ళీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కోటి చొప్పున సహాయక శక్తులు ఉన్నాయి. వీళ్ళందరూ కలిపితేనే 64 కోట్ల మంది. లలితాచక్ర నవకే ప్రత్యేకం శక్తయ ప్రియే చతుషష్టిమితాః కోట్యాః. నవచక్ర రూపమైనటువంటి శ్రీ లలితాచక్రంలో ప్రతి చక్రంలో కూడా 64 కోట్ల మంది శక్తులు ఉంటారు అని తంత్రరాజంలోని విషయంగా చెప్పబడింది. ఇలా మొత్తం కలుపుకుంటే అమ్మవారి శ్రీచక్రంలో 5 పద్మాల, 7 అర్బుదాల, 6 కోట్ల మంది యోగినులు ఉన్నారు. ఇంత పెద్ద సంఖ్య కనుక దాన్ని మహా అన్నారు. ఇది చూడగలిగే శక్తి మనకి లేదు, కానీ ఇంతమందితో సేవలందుకునేటువంటి శక్తి అమ్మవారికి ఉంది. అవన్నీ ఈ శక్తులన్నీ కూడా అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. ఈ నామాల వల్ల మనకి ఇప్పటి వరకు శ్రీచక్ర విద్య అంతా ఆరాధనాపూర్వకంగా మనం చేసుకున్నాం. ఇదే మహాయాగ క్రమారాధ్య నుంచి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత వరకు చెప్పబడినటువంటి అమ్మవారి దివ్య స్వరూపం. ఇక వచ్చే నామం నుంచి మనువిద్య నుంచి పంచకృత్య పరాయణ వరకు మంత్ర విద్యా రహస్యాలు ఉన్నాయి. వీటిని మనం ఒకసారి అవలోకనం చేసుకుందాం. ఈ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అనే మంత్రాన్ని ప్రతిరోజు కనుక జపం చేసుకుంటే ఆ తల్లిని సేవిస్తున్న దేవతలందరినీ కూడా మనం ఈ నామజపంలో సేవించినట్టే ఆ జగన్మాత అనుగ్రహం, ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఆ తల్లిని సేవిస్తున్నటువంటి యోగిని దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఒక సాధన సఫలం కావాలన్నా, మొదలుపెట్టిన పని సక్రమంగా పూర్తి కావాలన్నా ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అవన్నీ అధిగమించి ఈ నామజపం వల్ల మనకు విజయం చేకూరుస్తుంది. ఈ నామజపంతో ఉపదేశం పొందిన నామాన్ని లలితా సహస్రనామంతో కనుక సంపుటీకరణ చేస్తే ప్రస్తుతం ఏది ముఖ్యమో ఆ నామాన్ని మనం సంపుటీకరణ చేసి కార్యసిద్ధి మంత్రంగా జపించుకోవాలి. వివాహ బంధం నిలబడని వారికి, కాంట్రాక్ట్ పనుల్లో ఉన్నవారికి, ప్రమోషన్ కోసం పనిచేస్తున్న వారికి, ఏదైనా ఒక పని కోసం అప్లికేషన్ పెట్టుకొని వాళ్ళందరూ ఈ సంకల్పాన్ని చెప్పుకొని కనుక ఈ నామజపాన్ని చేసుకుంటే త్వరగా కార్యక్రమం సిద్ధిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం మహాచతుషష్టికోటి యోగిని గణసేవితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.